Okay right.
చెప్పు, బాగానే వచ్చిందా?
ఓకే రైట్, బాగానే వచ్చింది.
రైలు పడాలని కోరుకుంటున్నా.
చిన్న ఆ బయట లైట్ కూడా వేసి అటు వెళ్ళిపోతుంటావా?
వెయ్యి పోతాయా? వెయ్యి పోతాయా?
బయట వద్దులే రే.
బయట దండి వద్దులే,
హాయ్. ఓకే ఓకే,
వదిలే వదిలే
ఆ మూడు మూలం వాడుకున్నాను.
ఎయిరా ఎయిరా.
వద్దు, ఎందుకు మన బాగానే ఉంది, మనకు అవసరం ఉంది అదే, మనకు అవసరం ఉన్నాయా?
వదిలే వదిలే
అంటే అటు వాటేస్తానన్నావు కదా దాని గురించి.
ఎందుకే
ఇప్పుడు కూడా బాగానే వచ్చినట్టున్నాయి.
ఎక్కేద్దాం పీసులు. కట్టే
వద్దు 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 వదిలే. లట్ వచ్చేది అంటున్నాడు కంపా.
చూడు, బాగానే వచ్చింది చూడు.
Okay right.
చెప్పు, బాగానే వచ్చిందా?
ఓకే రైట్, బాగానే వచ్చింది.
రైలు పడాలని కోరుకుంటున్నా.
చిన్న ఆ బయట లైట్ కూడా వేసి అటు వెళ్ళిపోతుంటావా?
వెయ్యి పోతాయా? వెయ్యి పోతాయా?
బయట వద్దులే రే.
బయట దండి వద్దులే,
హాయ్. ఓకే ఓకే,
వదిలే వదిలే
ఆ మూడు మూలం వాడుకున్నాను.
ఎయిరా ఎయిరా.
వద్దు, ఎందుకు మన బాగానే ఉంది, మనకు అవసరం ఉంది అదే, మనకు అవసరం ఉన్నాయా?
వదిలే వదిలే
అంటే అటు వాటేస్తానన్నావు కదా దాని గురించి.
ఎందుకే
ఇప్పుడు కూడా బాగానే వచ్చినట్టున్నాయి.
ఎక్కేద్దాం పీసులు. కట్టే
వద్దు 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 వదిలే. లట్ వచ్చేది అంటున్నాడు కంపా.
చూడు, బాగానే వచ్చింది చూడు.
అది వచ్చి అది కట్ అవుతుమే ఆగిపోయింది.
అంటే నేను చెప్తానుగా, అందుకు కొంచెం సేపు ఆగుతాను. ఈ ఏటం పడిందిగా,
ఏటాతం పడిందిలే,
పడితే ఇప్పుడు ఇప్పుడు తీసి
తీసేస్తున్నాను మళ్ళీ.
పర్లేదు.
ఏ పడ్డాయి గట్టిగా.
పడ్డా.
పది రేలు పన్నెండు పడ్డాయి.
ఉమ్.
పదో పన్నెండు పడ్డాయి.
చిన్నాడు చూడడు. అయ్యో అలికేద్ది రోజు. అయ్యో బాబోయ్. మనం వెళ్ళాలి ఇంటిగా.
ఇవాళ ఏమైనా తెగించి.